రక్తము ఇంకే రక్తము కూడా కాదు స్నేహితులారా. పరిశుద్ధమైన రక్తము, పవిత్రమైన రక్తము, నిష్కలంకమైన రక్తము, ఏ దోషము లేనిది నిర్దోషమైన రక్తము చిందిస్తేనే పాప క్షమాపణ ఉంటుందని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో తెలియబడి ఉంది. ఈ విషయాలు మా జీవితంలో నా మట్టుకు నాకు కూడా తెలియదు. కానీ ఈరోజు ఆ యేసుక్రీస్తు వారిని ప్రకటించడానికి స్నేహితులారా, తింటే కానీ రుచి తెలియదు, పడితే కానీ బాధ కూడా తెలియదు. తింటేనే రుచి తెలుస్తుంది, పడితేనే బాధ తెలుస్తుంది. ఆ బాధ నా జీవితంలో నేను అనుభవించాను ప్రిస్కిల్ల. ఆ బాధ నా జీవితంలో నేను అనుభవించాను. ఆ రుచి ఏదో నేను తెలుసుకున్నాను. ఇక్కడికి రావాలమ్మా, నేనేదో అనుభవించిన మాట నేను ఈరోజు మీకు తెలియపరుస్తున్నాను. ఇదే విశాఖపట్నంలో స్నేహితులారా, ఇదే విశాఖపట్నంలో త్రాగుబోతుగా ఉన్న నన్ను యేసుక్రీస్తు వారు మార్చారని నేను ఎంతో గర్వంగా గట్టిగా ఈ మాట నేను తెలియపరుస్తున్నాను. నా జీవితము నిజమైన మాటలు, నా జీవితము నిజమైన సాక్ష్యము, అంతే తప్ప ఏ మాట కూడా అబద్ధం చెప్పట్లేదు. ఆ నిజ దేవుణ్ణి తెలుసుకోవాలని నేను తెలుసుకున్నాను. ఈరోజు ఆ మాట మీకు తెలియపరుస్తాను. ఇది ఎట్టి పరిస్థితుల్లో మతం అనేది కాదు స్నేహితులారా. నా ప్రియమైన స్నేహితులారా, నా ప్రియమైన ఈ ప్రాంత ప్రజలారా, యేసుక్రీస్తు వారు ఈ ప్రాంత ప్రజల గురించి కూడా రక్తం కార్చారు, ప్రాణం పెట్టారు. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించారు స్నేహితులారా. ఆ దేవుడు నజరేయుడైన యేసుక్రీస్తు వారిని మేము నమ్మి ఈ మాట ప్రకటిస్తున్నాం. ఇదే విశాఖపట్నంలో స్నేహితులారా, ఎస్ఐజి నగర్ అని, డైరీ ఫారం, ఆదర్శ నగర్, ఆరిలోవ ఆ ప్రాంతంలో మేము గత 35 సంవత్సరాలు బట్టి కూడా మేము ఉన్నాం. నా మట్టుకు నేనైతే యేసుక్రీస్తు వారిని ఎరగను, నా కుటుంబం కూడా యేసుక్రీస్తు వారిని ఎరగని కుటుంబమే. కానీ ఈరోజైతే యేసుక్రీస్తు వారిని ఎరిగి ఆయన రుచి తెలిసి ఆయన నిజదేవుడని తెలుసుకున్నాను స్నేహితులారా. దయచేసి ఆ మాట మేము అనుభవించకుండా, మేము ఆ క్రియలు మేము చూడకుండా మేము ఈ మాట చెప్పట్లేదండి. దయచేసి అనుభవించే ఈ మాట చెప్తున్న మాతో ఎవరు చెప్పించట్లేదు. మాతో చెప్పించిందల్లా యేసయ్య. మా మాట మా సాక్ష్యమే, మా రక్షణ సాక్ష్యమే. మా సొంతూరు ఎంత దూరమైనప్పుడు కూడా విశాఖపట్నంలో 35 సంవత్సరాల క్రితం ఉండి ఇదే విశాఖపట్నంలో పచ్చి త్రాగుబోతుగా, పచ్చి సినిమా పిచ్చాడుగా, పచ్చి జోదుగాడుగా బెట్టింగులు, గంజాయి, అలాగే పేకాట, త్రాగుడు నా జీవితాన్ని నాశనం చేశాయి. వినండి స్నేహితులారా, జీవితాన్ని నాశనం చేసినప్పుడు నా జీవితం కూడా చాలా మంది తెలియపరిచారు. ఒరే బాబు, నీ జీవితం మార్చుకో, యేసు ప్రభువుని నమ్ముకోరా, జీవితం మార్చబడుతుందిరా, తెలుసుకోరా బాబు అంటే లేదు లేదు నాకు వద్దు అనేవాడిని. కానీ చివరి క్షణంలో అప్పుల పాలు అయిపోయి మరణానికి సమీపముగా ఉన్న నా జీవితంలో నేను ఒకే ఒక మాట అడిగాను స్నేహితులారా. నాకు ఇద్దరు ఆడపిల్లలు, ఆ ఇద్దరు ఆడపిల్లలు కూడా పెంచుకోలేని స్థితి. విశాఖపట్నంలో మహేష్ బాబు సినిమా రిలీజ్ అయితే ఆ థియేటర్ దగ్గర బ్లాక్ టికెట్లు అమ్ముకున్న నా జీవితంలో త్రాగేసి రైల్వే స్టేషన్లో, త్రాగి బస్ స్టాండ్లో ఎంబీపీ కాలనీ కంచరపాలెంలో, విశాఖపట్నం అనేక ప్రాంతంలో త్రాగేసి పడిపోయిన నా జీవితాన్ని ఒకానొక రోజు మరణించాలనుకున్నానండి. నా ఇద్దరు బిడ్డలతో నేను, నా భార్య 2,75,000 అప్పుతో ఉన్న నా జీవితంలో ఇంకా నాకు శరణమే, చావే శరణం అనుకున్నామండి. అందరూ విడిచిపెట్టేశారు స్నేహితులారా. నిజమే, త్రాగుబోతులు ఎవరు పట్టించుకుంటారు? దొంగలు ఎవరు పట్టించుకుంటారు? ఆలోచించండి స్నేహితులారా. అలాగే పేకటాయాలు ఎవరు పట్టించుకుంటారు? తల్లిదండ్రులు కూడా పట్టించుకోకుండా విడిచిపెట్టారు, ఇంక ఈయన్ని ఎవరు బాగు చేయలేరని. కానీ ఒకానొక రోజు నేను, నా ఇద్దరు బిడ్డలు, నా భార్య చనిపోవాలనుకున్నామండి. ఇంక ఈ బ్రతుకు వేస్ట్, ఇంకా మా జీవితం ఇంక అంతే, మా జీవితం ఇంకా శూన్యమే, ఇంకా మా బ్రతుకు ఇంకా సావే చరణము అనుకున్నాం. కానీ కొంతమంది దేవుని పిల్లలు వచ్చి మాకు యేసుక్రీస్తు వారి గురించి ప్రకటించారండి. యేసుక్రీస్తు వారిని నమ్ముకో, ఆయన రక్షణకర్త, ఆయన ఆదరణకర్త, ఆయన పాప క్షమాపణకి ఆయనే కర్త, ఆయన ద్వారా పాప క్షమాపణ, ఆయన ద్వారా నిత్య జీవము. నీ పాపాలు క్షమించబడతాయి, నీ రోగాలు క్షమించబడతాయి, నీకు నిత్య జీవం వస్తుంది. దయచేసి యేసు ప్రభువుని నమ్ముకో. అది మతము కాదు, మతమును స్థాపించడానికి యేసు ప్రభు రాలేదు, నిత్య జీవానికి తీసుకెళ్ళడానికి యేసుక్రీస్తు వచ్చారు. నీ పాపాలు క్షమించబడతాయి, నీ అప్పులు కూడా తీరుతాయని కొంతమంది వచ్చి దేవుని పిల్లలు యేసుక్రీస్తు వారిని తెలుసుకున్న దేవుని బిడ్డలు మాకు చెప్పారు. అప్పుడు నేను, నా భార్య, నా ఇద్దరు బిడ్డలు కూడా మరణానికి సమీపంగా ఉన్నాము. 2005 సెప్టెంబర్ 12వ తారీఖు ఆ రాత్రి చనిపోవాలనుకున్నాం స్నేహితులారా. చనిపోవాలని సమయంలో రాత్రి 10:30 యేసు ప్రభు వారు మాతో మాట్లాడారు. మాట్లాడి మా బ్రతుకు మార్చారండి, మా జీవితాలు కట్టారు స్నేహితులారా. దయచేసి ఆ యేసుక్రీస్తు వారు నిజమైన దేవుడిని మేము నమ్ముతున్నాం. ఆ యేసుక్రీస్తు వారు బ్రతుకులు మార్చే దేవుడని, ఆ యేసుక్రీస్తు వారు మరణాన్ని జయించే దేవుడని నమ్మి ఈ మాట తెలియపరుస్తున్నాం తప్ప ఇది ఆ మాత్రం కూడా మేము ఇంకే వేరే మాటగా మేము చెప్పట్లేదు. ఆ యేసుక్రీస్తు వారు మా బ్రతుకులు మార్చారు. ఈరోజు త్రాగుడు మాకు లేదు, ఈరోజు అబద్ధాలు, ఈరోజు సినిమాలు కానీ, ఈరోజు టీవీ సీరియల్ కానీ, ఈరోజు పేకాట పిచ్చి కానీ, ఈరోజు కైనీల గుట్కాలు బెట్టింగ్లు ఇవేమీ లేవు స్నేహితులారా. ఇవన్నీ కూడా విడుదల చేసింది నజరేయుడైన యేసుక్రీస్తు వారు. నిజమే చెప్తానండి, ఇగో నా నెత్తి మీద యేసుప్రభు ఉన్నారు, నేను అబద్ధం ఆడట్లేదు. నా బ్రతుకు మార్చింది యేసుప్రభు వారు, నా జీవితాన్ని కట్టింది యేసుప్రభు వారు. నా ఇద్దరు బిడ్డలు, నేను, నా భార్య ఈరోజు 5 ఏళ్ళు నోట్లోకి వెళ్తాను అంటే, ఈరోజు ఆరోగ్యంతో ఉన్నామంటే, ఈరోజు మా పాపాలు క్షమించబడ్డాయి అంటే, మేము నిత్య జీవానికి ఈరోజు ప్రవేశం వెళ్తున్నామంటే కేవలం నజరేయుడైన యేసుక్రీస్తు వారే. ఆ యేసుక్రీస్తు వారి గురించి ప్రకటించడానికి దైవజనులుగా మా యేసు దానియేలు గారు, అలాగే అభిషక్తుల ఆత్మపూర్ణ ఆశీర్వాదం గారు, మిగతా సేవకులు అందరం మా టీముతో వచ్చాము. ఇది ఆ మాత్రం కూడా మతము కాదండి. నా చేతులు జోడించి అందరు కూడా నేను ప్రకటిస్తున్నాను, నా చేతులు జోడించి ఈ మాట తెలియపరుస్తున్నాను. ఆ యేసు ప్రభు వారు నాతో మాట్లాడకపోతే నా బ్రతుకు ఏ రోజు నరకానికి వెళ్ళిపోతున్నాను, నా జీవితం ఏ రోజు శూన్యం అయిపోను. ఆ యేసుక్రీస్తుని రక్షకుడిగా అంగీకరించండి. రెండే రెండు మనకు తెలియదు. ఒకటి మనం ఎప్పుడు చనిపోతుందో తెలియదు, రెండో యేసు ప్రభు త్వరగా వస్తున్నారండి. అందుకే చనిపోయేలోపు ఆ యేసుక్రీస్తు వారు ఆ రక్షణకర్త అయిన, ఆ ఆదరణకర్త అయిన, ఆ సృష్టికర్త అయిన, ఆ ఆలోచనకర్త అయిన ఆ యేసుక్రీస్తు వారిని అంగీకరించి రక్షణ పొందండి. ఇది మతము ప్రకటించడానికి మేము రాలేదు, ఆ మహాదేవుడే మోక్షానికి మార్గమని ప్రకటించడానికి వచ్చాం. ఈ నా సాక్ష్యాన్ని నా యేసుక్రీస్తు వారు దీవించి ఆశీర్వదించును గాక. ఈ ప్రాంత ప్రజలకి యేసుక్రీస్తు వారు రక్షణ దయచేయును గాక. క్రీస్తుల రక్షణ దయచేయును గాక. మీ అందరి పాపాలు క్షమించి మనందరం కూడా నిత్య జీవానికి వారసులు అవుదుము గాక. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు. ఆ లోకంలో భారతదేశం ఉంది, ఆ లోకంలో ఆంధ్ర రాష్ట్రం ఉంది, ఆ లోకంలో విశాఖపట్నం ఉంది, ఆ లోకంలో పెందుర్తి ఉంది, ఆ లోకంలో ఈ ప్రాంతమైన చిన్న ముసలి వారు కూడా ఉంది. ఆ లోకంలో మనందరము ఉన్నాం. ఆ లోకాన్ని ప్రేమించిన యేసుక్రీస్తు వారు 2024 సంవత్సరాల క్రితం రక్తము కార్చి ప్రాణం పెట్టి, అంతేకాకుండా మరణాన్ని జయించిన వారు ఎవరైనా ఉన్నారంటే ఒక్కసారి మీరు గమనించండి, నజరేయుడైన యేసుక్రీస్తు వారే. శిలువ మీద 3 మేకులు పీక్కోలేనుడు ఏం దేవుడు అని అనొద్దు స్నేహితులారా. నా నిమిత్తమే ఆయన 3 మేకులు పీక్కోలేదు. నా చేతితో చేసిన పాపాలు ఆయన చేతికి మేకులు, నా కాలుతో చేసిన పాపాలు ఆయన కాలుకి మేకులు, నా తలతో చేసిన దరిద్రమైన ఆలోచన వల్ల ఆయన తలకు ముళ్ళ కిరీటమే తప్ప ఇది ఏమాత్రం కూడా ఆయన మహాదేవుడు, ఆయన మహిమగల దేవుడు, ఆయన జీవము గల దేవుడు, ఆయన నిత్య జీవం ఇచ్చే దేవుడు. ఘోర పాపనైనా, కరుడు కట్టి నేరస్తుడైనా, గజ దొంగనైనా, పచ్చి వ్యభిచారమైనా, ఎంత పోరం పోకుండా క్షమించడానికి సిద్ధమైన మనసు కలిగిన నా యేసయ్య మీ బలహీనతల నుండి విడుదల పొందాలంటే, మీ అనారోగ్యం నుంచి విడుదల పొందాలంటే, మీ పాపాల నుంచి విడుదల పొందాలంటే, నిత్య జీవానికి ప్రవేశించాలంటే ఒకే ఒక మార్గం, ఆ మార్గమే యేసుక్రీస్తు వారు. ఆ యేసుక్రీస్తు వారిని ప్రకటించడానికి వచ్చాం. మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మీ జీవనోపాధిని, మీ వ్యాపారాల్ని, మీ బిడ్డల్ని నా యేసయ్య దీవించి ఆశీర్వదించి మీ పాపాలు క్షమించి నిత్య జీవానికి వారసులు చేయును గాక. ఆమేన్.